తెలుగువారికి సంక్రాంతి చాలా ప్రత్యేకం ఉపాధి నిమిత్తం ఎక్కడ ఉన్నా సంక్రాంతికి మాత్రం సొంతరుకు రావాల్సిందే గ్రామీణ ఆటలతో బంధుమిత్రులతో ఇరుగు పొరుగుతో సరదాగా గడపాల్సిందే కానీ ప్రస్తుతం చాలామంది తమ సొంతళ్లకు వెళ్ళలేని పరిస్థితి అవును పండగ రద్దీతో ట్రైన్స్ అన్ని ఫుల్ అవుతున్నాయి రిజర్వేషన్కు వెళ్తే రిగ్రెట్ తప్పడం లేదు స్పెషల్ సర్వీసులు నడుపుతున్నా సరిపోవడం లేదు హైదరాబాద్ విజయవాడ విశాఖ హైదరాబాద్ నుంచి రాయలసీమ ప్రాంతాలకు ప్రత్యేక సర్వీసులు నడపాలని పలువురు కోరుతున్నారు తెలుగులోగిళ్లలో సంక్రాంతి సందడి అంతా ఇంత కాదు దేశ విదేశాల్లో ఎక్కడున్నా సంక్రాంతికి సొంతూరుకు వెళ్లాల్సిందే పండగను ఆస్వాదించాల్సిందే పసందైన విందులు గ్రామీణ క్రీడలు చుట్టాలు పలకరింపులు గంగిరెద్దుల మేళాలు గోపూజలు బొమ్మల కొలువులు బొంగరాల ఆటలు గాలిపటాల పోటీలు పందాలు హరిదాసుల సంకేతాల నహడావుడి అంత ఇంత కాదు జొన్న సజ్జ వరి కూరగాయల పంటలతో వ్యవసాయ భూములు ఆహ్లాదాన్ని పెంచుతాయి నిండుగా పండి వెన్నులు ఒరిగి కోతకు సిద్ధంగా ఉండే వరిచేలు బంతి చేమంతి వంటి పూల తోటలతో పల్లెసీమలు భలే అందంగా ఉంటాయి ఇక పశుసంపద ఇచ్చే ఆనందాన్ని మాటల్లో చెప్పలేం అందుకు సంక్రాంతికి సొంతూరుకు వెళ్లేందుకు చాలా పెద్ద ప్లాన్ వేసుకుంటాం కానీ ప్రస్తుతం పల్లెలకు వచ్చే వారి సంఖ్య భారీగా పెరిగింది చదువులు ఉపాధి ఉద్యోగం కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లిన వారు సొంతలకు రావడానికి మక్కువ చూపుతున్నారు తెలుగు ధనాన్ని తెలుగు సాంప్రదాయాలను కొత్త తరానికి పరిచయం చేస్తున్నారు కానీ సరైన రవాణా వ్యవస్థ లేకపోవడం ఉన్న సర్వీసులు రద్దీ సరిపోకపోవడంతో సామాన్యులు జేబులు ఖాళీ చేసుకోవాల్సి వస్తుంది సంక్రాంతికి ఊరెళ్లడం కష్టంగా మారింది అవును ప్రయాణికుల రద్దీతో రైళ్ళని ఫుల్ అవుతున్నాయి రిజర్వేషన్ అసలే దొరకడం లేదు దీంతో సొంతలకు వెళ్లడానికి నానా అవస్థలు పడాల్సి వస్తుంది దూర ప్రాంతాలకు వెళ్లాలంటే ప్రైవేట్ ట్రావెల్స్ భారీగా వసూలు చేస్తున్నాయి దీంతో సొంతూలు వెళ్లేందుకు పేదలు భారీగా ఖర్చు చేయాల్సి వస్తుంది ఖాళీ జేబులతో ఊరెళ్లి చేసేదేముంటుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గత ఏడాదిలో కాలేజీ బస్సులను పండగ సీజన్ లో నడపాలని పలువురు కోరుతున్నారు రైళ్లలో స్లీపర్ క్లాస్ వెయిటింగ్ లిస్ట్ కనిపిస్తోంది ప్రజలంతా పైనే ఆశలు పెట్టుకున్నారు పండుగ రద్దీ నేపథ్యంలో దూర ప్రాంతాలకు ప్రత్యేక నడపాలని కోరుతున్నారు గతంలో అడ్వాన్స్ రిజిస్ట్రేషన్ టికెట్లు ముందుగా బుక్ చేసుకునేవారు ఈ ఏడాది డిసెంబర్ నుంచి అరవై రోజులకు కుదించారు దీంతో స్లీపర్ క్లాస్ రిజర్వేషన్ దొరకడం లేదు హైదరాబాద్ నుంచి రాయలసీమకు నడిచే వెంకటాద్రి చెంగల్పట్టు రాయలసీమ ఎక్స్ప్రెస్ నడుస్తున్నాయి విశాఖపట్నం విజయవాడ నుంచి నేరుగా కడపకు రావాలంటే తిరుమల ఎక్స్ప్రెస్ మాత్రమే ఉంది మాచిలీపట్నం ధర్మవరం ఎక్స్ప్రెస్ ఎర్రగుంటల వరకు రాకపోగలు సాగిస్తుంది బస్సులతో పోల్చుకుంటే రైల్వేలో స్లీపర్ టికెట్ల ధరలు తక్కువ త్రీ టైర్ ఏసీలో అక్కడక్కడ ఖాళీలు ఉన్నాయి విజయవాడ విశాఖపట్నం హైదరాబాదుల మీదుగా ప్రత్యేక రైళ్లను సంక్రాంతి పండుగకు ముందు తరువాత నడపాలని పలువురు కోరుతున్నారు విజయవాడ నుంచి రాయలసీమ ఉత్తరాంధ్రకు ప్రయాణించాలంటే సుమారు నాలుగు వందలు చెల్లిస్తే సరిపోతుంది అదే బస్సు ప్రయాణం అయితే ఇంతకు మూడొంతులు చెల్లించాల్సిన పరిస్థితి నలుగురు వ్యక్తులున్న కుటుంబానికి పన్నెండు వందల అరవై అవుతుంది అదే బస్సులో అయితే ఒక్కరికే అంత చెల్లించాల్సిన పరిస్థితి हाई निर्म तरण प्लीज सब्सक्राइब टू वाईके टी वी दिस विराज अश्विन प्लीज सब्सक्राइब टू वाईके टी वी नेटवर्क